లాస్ట్లో నడుస్తుండే. నాకు హైటెక్ సిటీ దగ్గర ఒక 120 గజాలలో ఇల్లు ఉంటుండే, 4 రూమ్లు ఉంటే దాంట్లో నేను 2 రూమ్లలో ఉండి 2 రూమ్లు రెంట్కి ఇచ్చి దాంట్లోనే నేను పిండి గిన్నె నడిపించుకుంటూ బిజినెస్ చేస్తుంటే, ఆ బిజినెస్ చేస్తున్నప్పుడు నేను లాస్లోకి వెళ్ళాను. నేను మా భార్య ఇద్దరం కలిసి పనిచేస్తుంటే లాస్లోకి వెళ్ళాను. లాస్ట్లో వెళ్ళడం ద్వారా 15 లక్షల దగ్గర అప్పులైంది. ఎందుకు అప్పులైనా అయినా అంటే, నేను మా మిస్సెస్ ఏమన్నది, నేను ఇంటి దగ్గర ఉన్నాను కదా, నేను చీరలు పెట్టుకుంటాను, నేను కుడతానని చెప్పింది. అంటే ఆమెకు ఒక 3-4 లక్షలు పెట్టి చీరల షాప్ పెట్టడం జరిగింది. దాని తర్వాత ఆ షాప్ నడుస్తుంటూనే నాకు ఆపోజిట్ లో వేరే వాళ్ళు పెట్టారు కాంపిటీషన్. నా షాప్ లో అయిపోయింది, వాళ్ళ షాప్ మంచిగా నడవడం స్టార్ట్ చేసింది. కొన్ని రోజులకి ఏమన్నారు, మీ దగ్గర పాత స్టాక్ ఉందంటారు. మళ్ళీ ఆ షాప్ తీసేసి వేరే షాప్ అట్లా చేస్తూ చేస్తూ 17 లక్షలు అప్పు అయిపోయింది నాకు. ఆ 17 లక్షలు అప్పు అయిపోయినాక నేను వెస్టీలోకి వచ్చాను. ఆ వెస్టీలోకి వచ్చిన కొన్ని రోజులకు ఇల్లు అమ్మేయాల్సి వచ్చింది. అప్పుల బాధ తప్పుకోలేక అన్ని 3 రూపాయలు ఇంట్రెస్ట్ ఉండే, 3 రూపాయలు ఇంట్రెస్ట్ కట్టలేక ఇల్లు అమ్మాల్సి వచ్చింది. నాకు ఆ ఇల్లు అమ్మిన రోజు నాకు బాగా గుర్తు. అంతకుముందే నేను ట్యాక్సీ నడిపిస్తుంటే శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో నేను సలీం సార్ గారు ఆ ట్యాక్సీ నడిపిస్తుంటే ఆ ట్యాక్సీ కూడా అమ్మాల్సి వచ్చేసింది. నాకు ఈఎంఐ వెళ్ళడం వీలు కాలేదు. ఆ సందర్భంలో ఒకసారి ఆలోచించండి, ఇల్లు అమ్మేసినాము, టాటా ఏస్లో ఆ సామాన్లు అంతా నేను ఎంతో కష్టపడి కొనుక్కున్న ఇల్లు, ఆ ఇంట్లో ఉన్న సామాన్ అంతా టాటా ఏస్లో ఎక్కించాము. ఆ టాటా ఏస్లో ఎక్కించిన తర్వాత నేను, మా కూతురు, మా బాబు, మా మిస్సెస్ నలుగురం. నా దగ్గర ఒకే ఒక వస్తువు ఉంది, యాక్టివా, అంతే, ఇంకేం లేదు. యాక్టివా మీద 7వ తరగతి చదివే అమ్మాయి, 5వ తరగతి చదివే అబ్బాయి, మేమిద్దరం పడతామా అండి? ఆ బండి మీద నలుగురు కూర్చోగలుగుతామా? లేదు కదా. అయితే అప్పుడు ఒక్కసారి ఆలోచించండి, నా సిచ్యువేషన్ ఎంత భయంకరంగా తయారైపోయిందంటే, ఇల్లు అమ్మిన వ్యక్తికి ఫ్యామిలీ మెంబర్స్, చుట్టాలు, బంధువులు విలువ ఇస్తారా? ఇస్తారా? నేను ఎక్కడైతే బిజినెస్ చేస్తున్నానో ఆ బిజినెస్ లో నా కారు అమ్మేశాను, అక్కడ నా ఫ్రెండ్స్ నాకు విలువ ఇస్తారా? ఇస్తారండి? అంటే మొత్తం నా లైఫ్ అనేది శూన్యం అయిపోయింది. ఇల్లు అమ్మి టాటా ఏస్లో సామాన్ పెట్టాము. మా కొడుకు ఆ సీట్ పైన కూర్చోడానికి ప్లేస్ లేకపోతే మా కొడుకు చెప్పాను, డాడీ నువ్వు టాటా ఏస్లో రా, నేను ఆ ఆటో అంకుల్కి మన కొత్త ఇల్లు చూపించు, నువ్వు రూట్ చూపించు అని చెప్పాను. అక్కడ వాస్తవానికి ఏంటంటే ప్లేస్ లేదు నాకు అక్కడ. అట్లాంటి సందర్భంలో నేను స్కూటీ మీద బయలుదేరాను. మీరు నిజంగా నమ్ముతారో నమ్మరండి, నాకు చాలా బాధ అనిపిస్తున్నది, లోపల దుఃఖం ఇట్లా నూక్కొస్తున్నది. ఎందుకంటే ఉన్న ఇల్లు అమ్ముకున్నా, ఎవరన్నా ఇట్లా టచ్ చేసి అయ్యో ఇల్లు అమ్ముకున్నావా శ్రీనివాస్ అంటే 2 గంటలు ఏడుస్తా అంతే, జస్ట్ టచ్ చేసి.
అట్లాంటి సిచ్యువేషన్ లో ఉన్నా రోడ్డు మీద స్కూటీ పైన వెళ్తుంటే నాకు ఘోరమైన ఆలోచనలు వస్తున్నాయి. వెనుక నుంచి లారీ వచ్చి స్పీడ్ గా గుద్దేస్తే బాగుండు, ఒకటే క్షణంలో ప్రాణం పోతే బాగుండు అని ఆలోచన చేస్తున్నా. కొట్టుకోవద్దు, ఇట్లా కొట్టుకోవద్దు, నేను నా భార్య అందరం చనిపోవాలి. ఎందుకంటే ఇల్లు అమ్ముకున్నానికి ఆ విలువ, గౌరవం ఇంపార్టెంట్. అక్కడ ఇల్లు అమ్మడం ఇంపార్టెంట్ కదా. గౌరవం అనేది ఏదైతే పోతుందో, అయ్యో మా ఫ్యామిలీ మెంబర్స్ ముంగట, మా పాలోళ్ళ ముంగట నేను ఇల్లు అమ్ముకున్నానే, నాకు తెలిసిన వాళ్ళ ముంగట ఇల్లు అమ్ముకున్నా, నాకు ఏంది ఇంత పరిస్థితి, నాకు చెడు అలవాట్లు లేవు, నేను ఏదో లాటరీ పెట్టాను నేను లాస్ అయ్యాను, లేకపోతే ఏదో వీడియో గేమ్ ఆడాను లాస్ అయ్యాను, అట్లా కాదు. నా భార్య పాపం ఆమె కష్టపడుతుంది, నేను కష్టపడుతున్నాను, అయినా లాస్ట్లోకి వెళ్లాల్సి వచ్చింది. నా చేతిలో లేదు, అయినా లాస్ట్లోకి వెళ్లాల్సి వచ్చింది. అట్లాంటి సమయంలో నా ఫ్రెండ్ నా ఎంబడలేడు, నా బంధువులు నా ఎంబడలేరు, ఇల్లు అమ్ముకున్న వాళ్ళు వేరే వాళ్ళు ఫోన్ చేస్తుంటే కన్ఫర్మ్ చేసుకోవడానికి, శ్రీనివాస్ నువ్వు ఇల్లు అమ్మినావంట కదా, నిజమేనా, ఎందుకు అమ్మినావు, అయ్యో అబ్బా అని చెప్పేసి ఇట్లా మాట్లాడేది. వాళ్ళు ఎందుకు మాట్లాడేది అంటే కన్ఫర్మ్ చేసుకోవడానికి, నిజంగా నమ్మిండా లేదా అని కన్ఫర్మ్ చేసుకోవడానికి. అట్లాంటి సిచ్యువేషన్ లో నా ఎంబడ ఏం లేదండి, ఏమీ లేదు నా ఎంబడ. ఓన్లీ నాకు ఈ వెస్టీజ్లో తెచ్చిన ఆ వ్యక్తి, వెస్టీజ్, విన్నింగ్ టీమ్ అండ్ నా అప్లైన్ మూడు తప్ప నా దగ్గర ఏమీ లేకుందండి. ఆ రోజు ఏమీ లేదు, మూడే మూడు వస్తువులు ఉన్నాయి. నా అప్లైన్, విన్నింగ్ టీమ్, వెస్టీజ్ అంతే. నాకు ఆ రోజు రోడ్డు మీద వెళ్తుంటే నేను రైలు పట్టల మీద రాత్రికి వెళ్ళి పెట్టి పడుకొని చనిపోవాలని ఇట్లా పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తున్నాయి. కానీ ఒకే ఒక్క వ్యక్తి చేపట్టుకొని ఉన్నాడు. నేను అప్పటికే వెస్టీజ్లో జాయిన్ అయి ఉన్నాను, కొంచెం ఇన్కమ్ వస్తుంది, కానీ నా నుంచి అవుతుందో కాదో, నాకు వింటారో వినరో, నేను సక్సెస్ అవుతానో కానో అని ఒక భయం లోపల ఉంది. నేను ఒక అప్లైన్ ఫోన్ చేసి అడుగుతున్నా, సార్ నేను నిజంగా సక్సెస్ అవుతానా, నాకు వస్తుంది అంటే ఒకే ఒక్క వ్యక్తి నా ఎంబడి ఉన్నాడండి. అప్లైన్ ఏం కాదు నేనున్నా నడువు, ఏం కాదు నేనున్నా నడువు, ఏం కాదు నేనున్నా నడువు. అప్లైన్ అంటే ఎవరో కాదండి, ఈ రోజు మిమ్మల్ని ఇక్కడికి ఇన్వైట్ చేసిన వ్యక్తే ఆయన అప్లైన్ అంటారు. మిమ్మల్ని ఇన్వైట్ చేశారు కదా, మీరు ఏ ప్రాబ్లం ఉన్నారో నాకు తెలియదు, కానీ ఆయన చేయి పట్టుకోండి. ఆ రోజు నా కొడుకు ఏదైతే టాటా ఏసీలో వెళ్ళాడు కదా, దానికంటే ముందు ఇంకొక విషయం కూడా చెప్తానండి, ఒక్కసారి ఆలోచించండి. నా భార్య కూడా నన్ను నమ్మే పరిస్థితిలో లేదు. విషయం ఏంటంటే నేను 15 సంవత్సరాలు తన సంసారం చేస్తే నన్ను తీసుకెళ్లి రోడ్డు మీద నిలబెట్టాను. కరెక్టా కదా? అక్కడ మా భార్య అని కాదు, మా అమ్మున్న నన్ను నమ్మదు, మా చెల్లున్న నన్ను నమ్మదు. కరెక్టా కదా? కానీ ఒకే ఒక్క వ్యక్తిని నమ్మినందుకు ఆ రోజు టాటా ఏసీలో ఎక్కిన నా కొడుకు ఈ రోజు బెంజ్ కారులో తిరుగుతున్నాడు. బయట ఉన్నది, బయట బెంజ్ కారు ఉన్నది.
అర్థమవుతుందా? అర్థమవుతుందా? మీరు కూడా మీరు ఎవరైతే ఇన్వైట్ చేశారో ఆయన చేయి పట్టుకోండి, ఆయన చేయి పట్టుకోండి, మీ జీవితం కూడా మారుతుంది. మేము ఈ రోజు 5 బెంజ్ కార్లు తీసుకొని వచ్చి ఇక చూశారా మాకు వచ్చిందని చూపించుకోవడానికి మేము రాలేదండి ఇక్కడికి. మేము వచ్చింది ఒకటి ఒకటి, మేము ఇలాంటి సిచ్యువేషన్ లో మేము చేయగలిగినామంటే మీకు ఏ బాధలున్నా, ఏ కష్టాలున్నా, మీ పిల్లలు పెళ్లిళ్ళకున్నా, చదువులు చదివించలేకపోతున్నా, అప్పుల పాలైనా ఏం కాదు మేము ఉన్నామని హోప్ ఇవ్వడానికి హైదరాబాద్ నుంచి 5 మంది వచ్చినామండి. ఒక హోప్ ఇవ్వడానికి. అర్థమవుతుందా? అర్థమవుతుందా? ఒక్క హోప్ ఇవ్వడానికి వచ్చాం. ఏదో మేము వచ్చిందని గర్వంగా చెప్పుకోవడానికి రాలేదండి మేము. అండ్ నాకు ఇప్పుడు ఏదైతే ఇల్లు అమ్ముకున్నాం కదా, నాకు హైదరాబాద్ లో చుట్టుపక్కల విజయవాడ హైవేకి 200 గజాలు ఉంది, కరీంనగర్ హైవేకి నా దగ్గర 300 గజాలు ఉంది, ఇక్కడ నాగ్పూర్ హైవేకి 600 గజాలు ఉంది, అండ్ ఇక్కడ బెంగళూరు హైవేకి అక్కడ 300 గజాలు. అంటే చుట్టుపక్కల అంతా ల్యాండ్, ఓపెన్ ల్యాండ్ తీసుకున్నాను ఈ బిజినెస్ లో 5 ఏళ్లలో. 5 ఏళ్ల క్రితం ఏమీ లేదు, శూన్యం, చచ్చిపోవాలి, ఏదైనా వచ్చి గుద్దేస్తే బాగుండన్న ఆలోచనలో జస్ట్ 5 ఏళ్లలో తిరిగేసరికి నా జీవితం అంతా ఇట్లా అయిపోయింది. ఇప్పుడు నేను హైదరాబాద్ లో మేడ్చల్లో దాదాపు 3.5 కోట్లు పెట్టి పెద్ద G+3 ఇల్లు కడుతున్నానండి. 3.5 కోట్లు పెట్టి, 3.5 కోట్లు. ఇంకొక విషయం, మీరు ఇల్లు కడుతుంటే కొత్తగా ఏదైనా పని చేస్తారా? మీరు ఇల్లు కడుతుంటే కొత్తగా ఏదైనా పెట్టుబడి పెట్టే పని చేస్తారా? చేస్తారా సార్? చేస్తారా? కానీ నేను ఇల్లు కడుతున్నా కూడా నాకు ఒక ల్యాండ్ ఒక అతను ఫోన్ చేసి మేము భూమి అమ్ముతున్నాం ఒక హాఫ్ ఎకర్ అని చెప్పేసి చెప్పారు. అక్కడికి వెళ్తే హాఫ్ ఎకర్ నాకు నచ్చింది. ఇల్లు కట్టుకుంటూ 70 లక్షలు పెట్టి హాఫ్ ఎకర్ ల్యాండ్ తీసుకుంటున్నాను. అది Vestige power, winning power. చేయొచ్చా? చేయొచ్చా లేదా? చేయొచ్చా లేదా? మళ్ళీ మీరు అనుకునేరు ఈయన కళ్ళద్దాలు పెట్టుకున్నాడు, స్మార్ట్ ఉన్నాడు, ఏమైనా పెద్ద చదువు చదివిండ్రేమని. లేదంటే నేను చదివింది 7వ తరగతి. హలో, కళ్ళద్దాలు మహిమ నేను స్మార్ట్ గా అయినా మన ప్రోడక్ట్ మహిమ, అది వేరే విషయం అనుకోండి. అర్థమవుతుందా? అర్థమవుతుందా సార్? మరి మీరు అప్పుల పాలయ్యారు, మీరు జనాలను ఎట్లా నమ్మిండ్రు, ఎలా మీరు బిజినెస్ చేసిండ్రని డౌట్ వస్తుందా వస్తలేదా? డబ్బులు ఎక్కడి, మరి బిజినెస్ ఎలా చేశారు 5 సంవత్సరాల క్రితం మీరు రోడ్డు మీద ఉన్నారని అర్థమవుతుందా? అట్లా అడిగితే నేను ఏం చేశానంటే నేను ఉన్న దాంట్లో చదువుకున్నానండి. నా బాధలు నేను ఎదుటి వ్యక్తికి చెప్తే నాకు ఇవాళ నేను ఇల్లు అమ్ముకున్నా, కారు అమ్ముకున్నా, నా విషయాలకు రా అంటే మీరు జాయిన్ అవుతారా? అవుతారా? ఎవరు జాయిన్ కారు. అందుకే బాధనంతా కడుపులో పెట్టుకొని నవ్వడం మొదలు పెట్టాను.
బాధనంతా కడుపులో పెట్టుకుని నవ్వడం. ఎందుకంటే మీకు కూడా చెప్తున్నా, అందరికీ బాధలు ఉంటాయండి. వెళ్ళంగానే అయ్యో నాకు ఇది ఉంది అది ఉంది మీరు చేయండి అట్లా చెప్పకండి దయచేసి. మీరు ఎలా చెప్తారంటే, అన్న నా ప్రాబ్లం వేరే ఉంది, నాకు అయినా సరే నేను వెస్టీజ్ చేస్తా, 2 ఏళ్లలో సక్సెస్ అవుతా అన్న ఆ స్మైలీ ఫేస్ తో వెళ్ళండి. నా తన డబ్బులు ఉండకుండా ఈ షర్టు కొనడానికి, ప్యాంటు కొనడానికి నేను రామరాజ్ కాటన్ లో ఒక 320 రూపాయల షర్టు, 300 రూపాయల షర్ట్ షూస్ వేసుకొని 10 రూపాయల సాక్సులు కొనుక్కొని నేను బిజినెస్ స్టార్ట్ చేసిన. ఉన్న దాంట్లో చదువుకొని బిజినెస్ చేసిన. నా తాన 100 రూపాయలు ఎవరైనా ఉంటే ఒక్కసారి అన్నం తింటే, అన్నం బిర్యానీ తింటే డబ్బులు అయిపోతాయి అని చెప్పేసి 2 సమోసాలు ఒక ఛాయ్ తాగి 70 రూపాయలు పెట్రోల్ పోసుకొని బిజినెస్ చేసిన కాబట్టి ఈ రోజు నెలకి 18 లక్షల పైన సంపాదిస్తున్నా. నా హైయెస్ట్ చెక్కు ఈ బిజినెస్ నుంచి ఎన్ని లక్షలు? 18 లక్షలు. 5-6 కోట్ల రూపాయలు సంపాదించిన ఒక 5 సంవత్సరాలల్లా చనిపోదాం అనుకున్న వ్యక్తిని. ఉన్న దాంట్లో చదువుకున్న బాధలు ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదు. కానీ మన సక్సెసే జనాలకు కావాలి. బాధలు చెప్తే దగ్గర అవుతారా దూరం అవుతారా అండి వ్యక్తులు? దగ్గర అవుతారా దూరం అవుతారా? అదే డబ్బులుంటే తిట్టినా తిట్టినా దగ్గరకు వస్తారు. ఆ విషయం నాకు అప్పుడే అర్థమైంది. ఒకటి విషయం గుర్తుపెట్టుకోండి, వెస్టీజ్లో ఏముంటుంది సార్, ఎట్లా ఏముంటుంది అంటే నాకు అనిపిస్తుంది, ఒక పోలీస్ కావాలంటే ఏం కావాలండి? హైట్ ఉండాలి, పర్సనాలిటీ ఉండాలి, రన్నింగ్ లో పాస్ కావాలి, అవి లాంగ్ జంపులు అవన్నీ ఉంటాయి. ఎస్ఆర్ నో? ఎస్ఆర్ నో? ఒక సాఫ్ట్వేర్ కావాలంటే పలానా డిగ్రీ కావాలి. ఎస్ఆర్ నో? కరెక్టా కదా? ఏ వృత్తి చేయాలన్నా ఒక డిగ్రీ కావాలి. ఏదైనా బిజినెస్ చేయాలంటే చాలా డబ్బులు కావాలి. మీరు విజయవాడలో ఉన్నారు, హైదరాబాద్ రోడ్ లో చూడండి, ఎన్ని కొత్త హోటల్స్ ఓపెన్ అయితే ఎన్ని కొత్త హోటల్స్ బంద్ అవుతాయి. ఏదో ఒకటి రెండే సక్సెస్ అయినాయి, మిగతా ఎన్నో ఓపెన్ అయితే ఎన్నో లక్షలు పెట్టి పెట్టుబడి పెడతారు. మళ్ళీ వెళ్ళేసరికి మళ్ళొక 2 ఏళ్ళు వెళ్ళి మళ్ళీ హైదరాబాద్ వెళ్ళేసరికి ఇక్కడ హోటల్ నుండి ఎటుపోయిందని మనం వెతుక్కోవాల్సి వస్తుంది. కరెక్టా కాదా? నాకు దగ్గర మనిషి, నాకు చాలా దగ్గర మనిషి బిజినెస్ చేసి 70 లక్షలు లాస్ అయి పక్షవాతం వచ్చింది. చాలా దగ్గర మనిషి. కానీ వెస్టీజ్ లో మాత్రం ఏముంటదండి, నాకు తెలిసిన వాళ్ళందరూ పళ్ళు తోముతారు. మీకు తెలిసిన వాళ్ళంతా పళ్ళు తోముతారా లేదా? నిజంగా తోముతారా? నిజంగా తోముతారా? నాకు తెలిసిన వాళ్ళు కనబడే వాళ్ళు మనుషులందరూ స్నానాలు చేస్తారు. మీకు తెలిసిన వాళ్ళంతా స్నానాలు చేస్తారా? చేస్తారా లేదా? మనుషులకే కదా చెప్పేది, చెప్పొచ్చా లేదా? కనబడితే చాలు ఏమనుకుంటారో కాదు ఏమైపోతారో అని చెప్పండి. అయ్యో ఈయనకి చెప్తే ఏమనుకుంటాడో ఆయనకి చెప్తే ఏమనుకుంటారో కాదు, నేను చెప్పకపోతే పాపం వాళ్ళు ఏమైపోతారో అని చెప్పండి. చెప్పొచ్చా? వెస్టీజ్లో ఏముండదండి, plan product meeting, plan product meeting. వాళ్ళ ఇంటికి వెళ్తాం, ప్లాన్ చెప్తాం, కొంచెం ప్రోడక్ట్ ఇస్తాం, మీటింగ్ తీసుకొస్తాం. ఇంత ఈజీ పని. నేను మన దగ్గర ఏం డిగ్రీ అవసరం చెప్పండి? ఏదైనా డిగ్రీ కావాలా? ఎర్రగా ఉండాలి, పొట్టిగా ఉండాలి, నల్లగా ఉండాలి, అదన్నీ ఏమైనా ఉందా? పండ్లు తోమితే చాలు. కరెక్టా కాదా? ఇంత ఈజీ బిజినెస్, ఇంత ఈజీ బిజినెస్ ఎందుకు కాదు ఒక్కసారి ఆలోచించండి. చేయొచ్చా? చేయొచ్చా? కానీ ఒక్కసారి నాకు ఇంత ఇంత అప్పులలో కూడా నీకు ఎక్కడ నమ్మకం కలిగింది సార్ అని మీరు నన్ను అడిగితే కనుక, సార్ చెప్పారు కదా, నేను అప్పులలో ఉన్నప్పుడు సార్ ఫోన్ చేశారు, సలీం సార్ గారు ఫోన్ చేసి, శ్రీనివాస్ సార్ మనం ఢిల్లీకి వెళ్ళాలి, ఒక మీటింగ్ ఉందని చెప్పారు. ఈడ జనాలు జాయిన్ అయితే లేరు, నాకేమన్నా మరుగుమందన్న ఒక మంత్రం అన్న చెప్పు, పోయి ఉప్పు అనగానే జాయిన్ కావాలి, లేదంటే వాళ్ళకి థమ్స్అప్ అన్న ఛాయ్ అన్న వేస్తా, వాళ్ళు జాయిన్ కావాలి. అదే చెప్పు కానీ నన్ను ఢిల్లీ ఇట్లా తీసుకోవద్దు అని చెప్పి, ఎందుకంటే నాతోనే పైసలు లేవు. లోపల జరంత ఉన్నది, ఢిల్లీ చూసినట్టు ఉంటుంది, ఢిల్లీ ఢిల్లీ మన రాజధాని కదా, లోపల జరంత ఉండే. ఇక సార్ చెప్తున్నాడు అన్న 10,000 ఇంత అప్పు చేసుకొని మరీ పోయిన ట్రైన్లా. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఎఫ్ఆర్లో రికగ్నిషన్ చూసిన తర్వాత నేను చస్తే చస్తే అప్పులపాలయ్య కానీ ఇట్లా రికగ్నిషన్ చేసుకొని సావాలని డిసైడ్ అయిపోయినా. నాకు అట్లాంటి మీటింగ్ చూసినా కాబట్టి నేను వెస్టీలో నిలబడగలిగిన, ఈ 5-6 కోట్ల రూపాయలు సంపాదించగలిగిన. అట్లాంటి మీటింగ్ రేపు 9, 10, 11 హైదరాబాద్ లో జరగబోతుంది. మీరు వస్తారా? మీరు నిజంగా వస్తారా? వస్తే మాత్రం మీ జీవితం మారుతుంది. మా చేయి పట్టుకొని ఉంటే మాత్రం మీ జీవితం మారుతుంది. మిస్ చేసుకోకండి. మీరు మళ్ళీ బయటకు వెళ్ళి, ఇప్పుడు మీరు నా మీటింగ్ విన్నారు, బయటకు వెళ్ళగానే కొంతమంది వెస్టీజ్ నువ్వు ఇప్పుడు చేయలేవా, నాకు ఎప్పుడో అంటరా లేదా? అంటరా లేదా? మరి ఎప్పుడో తెలుసు కదా సార్, అప్పటి నుంచి ఇప్పటిదాకా మీ జీవితం ఏం మారిందని ఉంటాడు కండి. నీకు ఎన్ని రోజుల క్రితం తెలుసు? 2 నెలల క్రితం తెలుసా? 2 ఏళ్ల క్రితం తెలుసా? 6 నెలల క్రితం తెలుసా అని అడగండి. 6 నెలల నుంచి మీ జీవితం ఏం మారింది? అదే ఇక్కడ చూడండి, 5 సంవత్సరాల క్రితం వెళ్ళిన వ్యక్తుల జీవితాలు ఎట్లా మారినాయని ఉల్టా అడగండి, చెప్పండి. చెప్పొచ్చా? చెప్పొచ్చా? సో వాళ్ళని మీరే అడగండి. కొంతమంది అంటారు, అరే వెస్టీలో ముందు వచ్చిన వాళ్ళు వెళ్ళిపోతున్నారు, మరి మళ్ళీ మీరెందుకు వెళ్తున్నారని కొంతమంది అంటారు. ఒక ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. మీరంతా నా దగ్గర చిట్టి వేసి, చిట్టి తెలుసు కదా మీకు, ఇక్కడ ఏమంటారు చిట్టీలు అంటారు కదా, నెల నెల మనం డబ్బులు కడతాం, ఒక రోజు ఇస్తారు, చిట్టి అంటారా లేదా? మీరంతా నా దగ్గర చిట్టి చేశారు, ఆ డబ్బులన్నీ తీసుకొని నేను వారిపోయినా. ఎవరు దొంగ? ఇప్పుడు కంపెనీ ఈయనే ఉంది, విన్నింగ్ టీమ్ ఈయనే ఉంది, బెంజ్ కార్ అచివర్స్ ఈయనే ఉన్నారు, వెళ్ళిపోయిన వాళ్ళు బయట ఉన్నారు. ఇప్పుడు ఎవరు దొంగ? నేను అనట్లేదు, మీరే అంటున్నారు. అంటే ఎవరైతే కష్టపడడానికి సిద్ధంగా ఉన్నారో వాళ్ళు వదిలిపోరు, ఎవరైతే కామ్చోరు ఉన్నారో ఇక నేను చెప్పాను, మీరే అనుకోండి. అర్థమవుతుందా? అర్థమవుతుందా? సో ఇది బిజినెస్. మా జీవితాలు మార్చినాయి, మీ జీవితాలు కూడా మార్చుకోవచ్చు. మీరు మిస్ చేసుకోకండి. ఇంత మంచి అవకాశం జస్ట్ పళ్ళు తోమి స్నానం చేస్తే వస్తాయి. జస్ట్ పళ్ళు తోమి స్నానం చేస్తే. ఇట్లా బయటకు వెళ్తే నాకు విజయవాడ నుంచి వస్తుంటే నాకు ఎంతో హ్యాపీ అనిపిస్తుంది. నన్ను ఎవ్వరు గుర్తుపట్టలేరు, ఎవ్వరు కూడా నమస్తే చెప్తలేరు. ఇంకా వీళ్ళ మిస్టేక్ తెలియదు అనిపించింది నాకు.
పిలిచి తెలుసు నమస్తే నన్ను అంటారు కదా సార్ బాగున్నారా అని. ఎవ్వరు అడగట్లేరు నన్ను, కనీసం కుక్క కూడా అడగట్లేదు ఇక్కడ. అది ఇంకా మనం తెలియదు, ఇంకా ఫేమస్ కాలే. మనం రెండే ఆప్షన్లు, వెస్టీజ్ తెలుసా తెలుసా అన్నాడు అనుకో, ప్రోడక్ట్ వాడుతున్నావా వాడతలేవా, వాడతలేవంటే ప్రోడక్ట్ వాడతావా నా తాను వస్తావా, రెండే ఆప్షన్, నీకు ఇంకా ఆప్షన్ నేనని అడగాను అంతేగా. ఎందుకు నేను ప్రోడక్ట్ వాడనంటే ఎందుకు నువ్వు పండ్లు తోమవా అని అడగాలి, స్నానం చేయవా అని అడగాలి. ఇంత మంచి ప్రోడక్ట్స్ ఉన్నాయి, చేస్తే బిజినెస్ చేయి, లేకపోతే ప్రోడక్ట్ వాడు, రెండే ఆప్షన్స్. ఎందుకు సార్ ఇవన్నీ చెప్తున్నారంటే మేము ఒక పెద్ద డిసిషన్ తీసుకున్నాము. ఏంటి అంటే మేము ఒక 5 సంవత్సరాల క్రితం ఒక డిసిషన్ తీసుకున్నాం. ఏమని, రాబోయే 5 ఏళ్లలో 2020 మాట చెప్తున్నాను, రాబోయే 5 ఏళ్లలో మనం ఒక 100 నుంచి 200 కార్లు ఇప్పియాలి అందరికీ, మనం కూడా బెంజ్ కార్లు కొనుక్కోవాలి, మనం కూడా ఇల్లు కొనుక్కోవాలి, మనకు 5 లక్షలు ఇన్కమ్ రావాలని సార్ వాళ్ళు అందరూ మాట్లాడుతుంటే నేను ఆడున్నా, నాకు 30,000 కూడా వస్తలేవు, ఈయన 5 లక్షలు అంటున్నాడు అనుకున్నాను నేను. నా కారే రాలే, 20, 10, 100 కార్లు ఇప్పిద్దాం అనుకున్నాడు. కానీ ఎందుకో సార్ కూడా చేయగలిగినాం మేమంతా, దాస్ సార్, శ్రీనివాస్ సార్, మేమంతా ఒక 10-20 మందిని కూర్చొని మాట్లాడుకున్నాం. 2025 కంతా మనం కష్టపడదాం సార్, ఏదేమన్నా కానీ ఏముంది, plan product meeting, plan product meeting ఇంతే కదా అని చెప్పి డిసిషన్ తీసుకున్నాం. మేము 100-200 కార్లు అంటే ఈరోజు 500 కార్లు వచ్చినాయి హైదరాబాద్ లో. మేము ఒక 10 మంది డిఎస్సీలు అనుకుంటే 20 మంది డిఎస్సీలు అయ్యారు. మేము 5 లక్షల ఇన్కమ్ అంటే దాదాపు 20 లక్షల దాకా వచ్చినాం. నేను చేస్తాను, అర్థమవుతుందా? మళ్ళీ మేము ఇప్పుడు ఇంకో డిసిషన్ తీసుకుంటున్నాం, 2030 వరకు, 2030 వరకు ఇప్పుడు 500 కార్లు కాదు, 5000 కార్లు మా టార్గెట్. ఆ 5000 కార్లలో మీ కారు ఉందా లేదా చెక్ చేసుకోండి. 5000 కార్లలో మీ కారు ఉందా? అండ్ ఇదే కాదండి, 2030 కంతా మా చెయ్యి పట్టుకొని మమ్మల్ని నమ్మి నడుస్తున్న వాళ్ళు, కష్టపడే వాళ్లకు రాబోయే 5 ఏళ్లలో మీ ఊర్లోనే 5 ఎకరాల పొలం, ఆ పొలం ముంగట లగ్జరీ కారు, నెలకి 5 లక్షల పైన ఇన్కమ్ ఇప్పించే బాధ్యత విన్నింగ్ టీమ్ వెస్టీజ్. మీరు నిర్ణయం తీసుకొని ఇంకా సిద్ధంగా ఉన్నారా? 2030 కంతా మీ జీవితం మారాలనుకుంటున్నారా? ఖచ్చితంగా 5 లక్షల పైన సంపాదించాలనుకుంటున్నారా? మిమ్మల్ని పిలిచిన వ్యక్తిని వదులుకోకండి. Thank you so much. Back to host.